నేపాల్ దేశంలో రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు ప్రభుత్వాలు మారినాయి. సో టూ థౌజండ్ ఎయిట్ నుంచి మనం చూస్తే అంటే ఒక సుస్థిర ప్రభుత్వం లేకపోవడం, సుస్థిర విధానాలు లేకపోవడంతో దేశంలో యువత వలస వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది.
ఓ ఓకే.
ప్రస్తుతం ఆ దేశంలో నలభై శాతం యువత విదేశాలకు వెళ్తుంది ఉద్యోగాలు వెతుక్కుంటూ. అండ్ ఆ దేశంలో అరవై ఐదు శాతం కుటుంబాలు ఈ విధంగా వలస వెళ్ళిన వాళ్ళు పంపించే డబ్బులపైనే ఆధారపడున్నారు. అంటే ఆ దేశంలో ఉద్యోగాలు దొరకని పరిస్థితి.
ఓకే.
మరి అట్లా అంటే ఆర్థిక పరంగా బాగా వెనకబడి ఉందా అంటే ఎస్, ఆర్థిక పరమైన అంశాలు కూడా ఉన్నాయి. సో ఆ దేశంలో స్వదేశంలోనే ఇరవై రెండు శాతం ఇంటర్నల్ డెట్స్ అంటారు, అంతర్గత అప్పు ఇరవై రెండు శాతం ఉంటే మొత్తం అప్పులో దాదాపు ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం, జీడిపిలో ఇరవై నాలుగు పాయింట్ ఐదు పర్సెంటేజ్ వాళ్ళు బయట దేశాల నుంచి కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే.
సో అయితే మరొక వైపు పాలకులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఒక్కసారిగా సోషల్ మీడియాలోకి ఓకే వెల్లడి కావడంతో అక్కడ ఉన్న యువత ఆగ్రహం కట్టలు తెంచుకొని చెప్పి అండ్ ఉద్యమానికి దారితీసింది.
హ్మ్. అవును.
సో జెన్జెడ్ పేరుతో, నెపో కిడ్స్ పేరుతో ఒక్కసారిగా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ హింసాత్మక ధోరణి అవలంబించినారు.
హ్మ్.
యువత ఎక్కడైతే అన్రెస్ట్గా ఉంటుందంటే అశాంతిగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఇట్లాంటి పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి.